నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎప్పుడూ నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు. అయితే ఆయన ఢిల్లీ పర్యటన మీద కూడా పెద్ద ఎత్తున ఇవాళ సంచలనంగా మారుతుంది. ఎందుకంటే ఓటమి పాలైన తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఢిల్లీ పర్యటన కూడా ఖరారైనట్లు తెలుస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్రస్థాయిలో ఓటమి చెందిన తర్వాత కేసీఆర్ తొలిసారి ఢిల్లీ వెళ్ళడం కూడా ఇదే అని చెప్పుకొని దీంతో పలు ఆసక్తికరమైనటువంటి చర్చకు దారితీస్తుంది. ఈ వారంలో ఢిల్లీకి కేసీఆర్ వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఓవైపు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపైన ఫోకస్ పెట్టడం, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేయబోతుందన్నటువంటి ప్రచారం నేపథ్యంలో కేసీఆర్ ఢిల్లీ టూర్ కొంత రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. సో ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపైన కూడా దృష్టి సారించింది. ప్రధానంగా కాళేశ్వరం పైన ఫోకస్ పెట్టి మేడిగడ్డ బ్యారేజ్లో జరిగినటువంటి అవినీతిని, కేసీఆర్ నిర్ణయాలను కూడా ఇవాళ తూర్పారబడుతోంది. ఈ నేపథ్యంలో ఇటీవల అసెంబ్లీలో ఇరిగేషన్ పైన శ్వేతపత్రం కూడా విడుదల చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీంతో కేసీఆర్ వైఫల్యాలను కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ప్రజలకు వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి క్రమంలో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో భాగస్వామ్యం ఉంది అని ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని కూడా అసెంబ్లీ వేదికగా తేల్చి చెప్పింది రేవంత్ ప్రభుత్వం. ఇదిలా ఉంటే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తాయన్న ప్రచారం కూడా జోరుగా వినిపిస్తుంది. ప్రస్తుతం ఒంటరిగా పోటీ చేసి కొంత ఫామ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడం కష్టమే అనే అభిప్రాయం కూడా ఇవాళ కేసీఆర్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో బీఆర్ఎస్ బలానికి బీజేపీ క్యాడర్ కూడా తోడైతే కొంత పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో కూడా విజయం సాధించవచ్చు అనే ఆలోచన కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఇక ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయని కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ నేపథ్యంలో కేసీఆర్ అకస్మాత్తుగా ఢిల్లీ పర్యటన పొత్తు కోసమేనా లేక కాళేశ్వరం ప్రాజెక్టులో తమను తప్పించుకునేందుకు తప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పెద్దల వద్దకు కొంత విజ్ఞప్తి చేయడానికి ఏమన్నా వెళ్తున్నాడు అనే దానిపైన కూడా కొంత జోరుగా ప్రచారం అయితే సాగుతోంది. సో ఇక ఎన్డీఏలో బీఆర్ఎస్ చేరిక ప్రచారం ఇలా ఉంటే ఈ వార్తకు బలం చేకూరేలా బీజేపీ అగ్రనేత అమిత్ షా ఎన్డీఏతో కలిసేందుకు చాలా పార్టీలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి, త్వరలోనే ఎన్డీఏలో భారీగా చేరికలు ఉంటాయి అనే కామెంట్స్ కూడా చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో అనూహ్యంగా కేసీఆర్ ఢిల్లీ పర్యటన కొంత రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చకు దారితీస్తోంది, ఆసక్తికర పరిణామంగా కూడా మారుతోంది. సో ఇక ఢిల్లీలో ఈ టూర్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా భేటీ అవుతారా, లేదంటే కనుక పార్లమెంట్ ఎన్నికల పొత్తుల అంశంపై చర్చించేందుకు బీజేపీ నేతలతో కొంత సమావేశం అవుతారా కేసీఆర్ అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ కేసీఆర్ ఢిల్లీ పర్యటన పొత్తు అంశంపైన అయితే ఇన్ని రోజులు కేసీఆర్ పై దుమ్మెత్తి పోసినటువంటి తెలంగాణ బీజేపీ నేతలు బీఆర్ఎస్తో కలిసేందుకు సుముఖత చూపుతారా లేదా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. అయితే ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అంశమే కొంత తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కొంత హాట్ టాపిక్గా మారింది. అయితే ఓటమి చెందినటువంటి కేసీఆర్ ఓవైపు ఇక్కడ గ్రౌండ్ తెలంగాణలో కోల్పోయాడు, మరోవైపు జాతీయ స్థాయిలో కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. చాలా మంది నేతలు ఇక్కడ పార్టీ మారుతున్నారు. ఇక మహారాష్ట్ర, కర్ణాటక ఇట్లాంటి దగ్గరలో కూడా కొంత పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి సందర్భం. దీంట్లో ఇవాళ అకస్మాత్తుగా ఢిల్లీకి వెళ్ళి కేసీఆర్ ఏ పని మీద ఢిల్లీకి వెళ్తున్నాడు అంటే ఇవాళ న్యాయ విచారణ ఆదేశిస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తోంది. దాని నుంచి తప్పించుకోవడానికి అంటే సంధి కోసం వెళ్తున్నాడా ఆయన? అక్కడ తల వంచి బీజేపీ పెద్దలతో కొంత ఖచ్చితంగా కూడా నన్ను సేఫ్గా ఉంచండి అని మొరబెట్టుకునే అవకాశం ఉందా? లేదంటే కనుక మరొకసారి బీజేపీతో పొత్తు పార్లమెంట్ ఎన్నికల్లో పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా? ఇదే ఇవాళ పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. మరోవైపు కేసీఆర్ కుటుంబంలో కూడా ఇవాళ బీజేపీతో పొత్తు అంశంపైన తలోక మాట మాట్లాడుతున్న హరీష్ రావు ఓవైపు, కవిత ఒక వర్షన్, కేటీఆర్ ఒక వర్షన్, కేసీఆర్ అలాగే సంతోష్ రావు ఒక వర్షన్. సో ఇట్లా ఎవరికి వారే యమునా తీరేలాగా ఉన్నటువంటి సందర్భంగా సడన్గా ఇవాళ కేసీఆర్ ఢిల్లీ పర్యటన ఖరారవటం, త్వరలోనే ఢిల్లీకి పోబోతున్నారు కేసీఆర్ అని తెలవటం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. మొత్తం మీద ఇవాళ ఇప్పటికే రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ బాట పట్టారు. మరోవైపు పెద్ద ఎత్తున అక్కడ క్యాబినెట్ విస్తరణ, నామినేషన్ల పదవి భర్తీ, మరోవైపు అభ్యర్థుల ఎంపిక, మరోవైపు కేసీఆర్ కూడా ఢిల్లీ పర్యటన పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది, కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మొత్తం మీద ఆసక్తికరమైనటువంటి పరిణామంగానే తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ ఢిల్లీ టూర్ చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎటువంటి రిజల్ట్ వస్తుందో మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. సో ఇక కేసీఆర్ ఢిల్లీ పర్యటన మీద బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఉండబోతుందా అనే అంశం మీద మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.